ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపిందే నీ చిన్న ఊహలన్నీ నిన్ను కలలో నాలోన నా ఒంటరి వెదురైనా నా భావం ఎదురై మరుకున్నావా ఒరే కమ్మని అదలు ఉంటే ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు, ఎవరు.
తప్పాతో కంట్రోల్
ఎలా ఉంది?
సూపర్ తమ్ముడు. ఆ డైలాగ్ చెప్పు, నాగార్జున డైలాగ్ తెలుగు.
యాస్టేజ్గా ఉంది.
ఏయ్ ఇక్కడ సూర్యుడు ట్యూబ్ రమ్మన్నాడు, కలవాలంటే నేను అన్న నిన్ను అన్న రమ్మన్నాడు.
స్టీఫెన్ రాబో.
వాడిని రా వాడిని రమ్మని చెప్పు. సూరి, నీకు తమ్ముడంటే ఇష్టం, నీకు ప్రాగ్వ, నీ ప్రాణం.
రేయ్ అదే చెప్పు చెప్పు.
నాకు నువ్వు ఎంతో దానం అయిపోయినావు, ఎదిగి టీపులు జాయిన్ జాయిన్ అయ్యావు, దానం అయిపోయినావు.
కింద కూర్చో, కింద కూర్చోరా.
పర్లేదు
అరే అరే కింద కూర్చో, కనపట్లేదు కెమెరా కనపట్ట, కింద కూర్చో.
నువ్వు దానం దానం నువ్వు దానం అయిపోయినావు, టీపీలు చేరు.
ఆడే కూర్చోండి, వద్దు వద్దు వద్దు, ఆడే ఆడే కూర్చోండి, వద్దు అది. ఆడే కూర్చోండి.
మాపి మాపి గ్యా మాపి గ్యాంగ్ అన్నావు, మాపి గ్యాంగ్ అన్నావు.
ఓకే
చెప్పు.
చెప్పు.
సరే నువ్వు నాతో ఉండు, రాష్ట్రం కుమ్మేద్దాం. నా రక్తం నాకు ఊళ్ళంతా పూలగనంత సలిగిసిన నా రక్తం అంతా నీలాంటి పీసి పీసి చేసేవాడిని. నాకు నువ్వుతో సెట్ అవ్వదు, కానీ నీకు నాకు సెట్ అవ్వదు. సూరి, నువ్వు నాతో నాతో చేయగలుగు
నాతో పెట్టుకోలేవు కానీ కానీ కానీ
నువ్వు. సరే, నీ తాత మొత్తా కూడా చెప్పావు, నీ తాత మొత్తం చెప్తా విను. నీ అసలు పేరు పాండ, నీ అసలు పేరు పాండ. చిన్నప్పటి నుంచి అమ్మాయితో తిరిగావు, అమ్మాయిని గరచేసావు, అమ్మాయిల్ని వాడుకున్నావు, వదిలేసావు, టీపీని గ్యాంగ్ గ్యాంగ్ అని పేరు పెట్టుకున్నావు. చాలా ఇంకా చెప్పాలా? హై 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 కాప్స్ ఎవడ్రాడు నాకో చెప్తాని.
తెలుగు మట్టి వైపు చూడద్దు అను.
ఈ ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర నాతో చేయగలుగు, ఈ రాష్ట్రం మొత్తం కుమ్మేద్దాం. తెలుగు మట్టి వైపు చూడు, లేదా బయలుదేరు, లేదంటే నీ పీస్ పీస్ అయిపోవాడు.
వెంట్రుక
ఏ నాతో పెట్టుకుంటే లేదంటే పీస్ పీస్ అయిపోయాడు. సూరి రెచ్చగొడుతున్నావు, తెలుగు మట్టి వైపు చూడదంటున్నాను.
బతికి ఏయ్
నా సంగతి తెలీదు. ఎంటుక ఎంటుక మొక్క పీకలో నా కొరక బయలుదేరు, చూసుకుందాం.
ఏయ్.
ఎలా ఉంది?
సరే తమ్ముడు, ఎటు తిరిగి ఒక పది మందిని లైక్ వాడమని చెప్పేట.
అందరూ కూడా పది మంది లైక్ కొట్టండి ఈ సంటకూరడికి.
ఇక్కడ ఆడ ఆడ స్ట్రైట్ స్ట్రైట్ చూసి
అయ్యా ఈ సంటకూరడికి పది పది మంది ఇంకా ఎవరు లైక్ కొడతలేదు. నేను ఎవరిని సంటి సంటకూరండి, ప్లీజ్ లైక్ కొట్టండి అయ్యా.
ఇంకా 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 రాలా, ఇంకా అబ్బా ఇంకా రాలా పది మంది.
అయ్యా బాలకృష్ణ గారు, అయ్యా బాలకృష్ణ గారు, అయ్యా బాలకృష్ణ గారు మీరు చెప్పండి అయ్యా.
ఆ చెప్పు.
ఏ ఏందిరా నీ గోళ, నువ్వేదో ఇక్కడ బయటకు ఉంటావు.
ఏ ఫస్ట్ లైక్ కొట్టమని చెప్పు, లైక్ కొట్టరా.
అయ్యా బాలకృష్ణ గారు లైక్ కొట్టండి, లై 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 లైక్ కొట్టండి అయ్యా.
మళ్ళీ ఒకసారి చెప్పు.
ఇంకో పది మంది లై లైక్ కొట్టండి అయ్యా.
ఇంకొక ఇంకొక ఇద్దరు ఇంకొకరు మచ్చ, ఇంకొక ఇద్దరు
ఇంకో పది మంది లైక్ లైక్ కొట్టండి అయ్యా ప్లీజ్. పది మంది నాకు లై
కొట్టడంలా
కొట్టేడా ఇంకా కొట్టలే తమ్ముడు, ఇంకా
అయ్యా లైక్ కొట్టండి అయ్యా.
కొట్టట్లేదు.
అయ్యా కొట్టకండి, కొట్ట లైక్ కొట్టండి అయ్యా.
కొట్ల
ఎవరెవరు ఏ ఛానల్ కొట్టాలి చెప్పు.
అన్ని.
Kumar life style, O B media,
ఓబుల్ రెడ్డి ఇదో ఈ మధ్యలో మచ్చా నీ చాలా
త్రీలన్ Seelam three sixty
త్రీల
Shri Seelam
Seelam three sixty
Salem three C Salem
Seelam.
three sixty
Salem three sixty Salem three sixty అయ్యా లైక్ లైక్ కొట్టండి అయ్యా, లైక్ కొట్టండి అయ్యా ప్లీజ్ అయ్యా.
పోయిందా పోయిందా ఉన్నారు.
సరే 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 తమ్ముడు.
మీ దండం పెడుతున్నా, లై ఫుల్ ఫేమస్ అవ్వాలయ్యా.
సరే ఇప్పుడు నాగార్జున ఒక పాట వేసుకో, డాన్స్ సినిమా దడా పుట్టిస్తే వేసుకో.
దడా పుట్టిస్తా నా దానన్న పేరు చెప్తాడా, చెమట పట్టిస్తా తల కొట్టింది తెలుగు గడమ అడ్డేస్తే దడా పుట్టిస్తా మా దానన్న పేరు చె చెమట పట్టిస్తా ఓ చెమట పట్టిస్తా. ఎలా ఉంది
సూపర్ తమ్ముడు, ఎక్సలెంట్. సరే తమ్ముడు బాలకృష్ణ తీసుకో ఒకటే.
బాలకృష్ణ డైలాగ్
బాలకృష్ణ?
ఏజెంట్ సినిమా వేసుకో, ట్రైను.
డైలాగ్ చెప్పు,
ఏయ్ ఎదురుగుండా తైన పరిగెడుతుంది, ఎదురుగుండా తైన వెళ్తుంది. ఈ కథలో తైన నీకు చిన్న పిట్టగా చెప్పాలా?
సోల్స్ చెప్పు,
నీకు చిన్న పిట్టగా చెప్పనా?
వద్దు వద్దు వద్దులే, పెట్టకాదు మామూలు కాదు.
చెప్పు చెప్పు. గమ్ముడా మాట్లాడి ఏం మాడవ మధ్య నాకు కానీ కానీ కామెడీ.
చెప్పు చెప్పు చెప్పు.
ఎదురుగుంటా నీకు తైన పరిగెడుతుంది, ఎదురుగుంటా తైన వెళ్తుంది, ఎదురుగుంటా తైన తైన వెళ్తుంది. మళ్ళీ తైన మళ్ళీ మా తైనకు తైన మా తైను అని గుర్తించిపోయింది. ఈ కథలో తైన ఎవరో తెలుసా?
ఏయ్ ఏయ్.
నేనే.
చంటి.